ఛాంపియన్స్ ట్రోఫీ 2025 ఆతిథ్య హక్కులు అందుకున్న నేపథ్యంలో pakistan చేపట్టే భద్రతా చర్యలు పటిష్టంగా ఉండాలని ఆ దేశ మాజీ క్రికెటర్ బాసిత్ అలీ అన్నాడు. సొంతగడ్డపై బంగ్లాదేశ్, ఇంగ్లాండ్, వెస్టిండీస్తో జరిగే అప్కమింగ్ సిరీస్లో భద్రతా విషయంలో ఏమాత్రం లోపాలున్నా ఛాంపియన్స్ ట్రోఫీ నిర్వహణ చేజారుతుందని pakistan క్రికెట్ బోర్డుని హెచ్చరించాడు. అదే జరిగితే పీసీబీ కోట్ల రూపాయలు నష్టపోవాల్సి ఉంటుందన్నాడు. ఇప్పటికే ఈ టోర్నీ నిర్వహణ కోసం పీసీబీ కోట్ల రూపాయలు వెచ్చించి స్టేడియంలను పునరుద్ధరిస్తోంది. తాజాగా తన యూట్యూబ్ ఛానల్ వేదికగా మాట్లాడిన బాసిత్ అలీ భద్రతా విషయంలో లోపాలు లేకుండా చూసుకోవాలని పీసీబీకి సూచించాడు. 1996లో శ్రీలంక భారత్తో కలిసి వన్డే ప్రపంచ కప్కు ఆతిథ్యమిచ్చిన తర్వాత పాకిస్తాన్కు ఛాంపియన్స్ ట్రోఫీ రూపంలో పెద్ద అవకాశం లభించింది అన్నాడు. పాకిస్తాన్లో మెగా టోర్నీ ఖాయం కాగానే ఇంగ్లాండ్, వెస్టిండీస్ జట్లు కూడా ఇక్కడికి వచ్చేందుకు సిద్ధమయ్యాయని తెలిపాడు. ఈ నేపథ్యంలో భద్రతపై ప్రత్యేక దృష్టి పెట్టాలి అన్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీ 2025కి ముందు pakistan గడ్డపై జరిగే సిరీస్ల సందర్భంగా ఏదైనా అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుంటే ఛాంపియన్స్ ట్రోఫీ ఆతిథ్య హక్కులను కోల్పోయే ప్రమాదం ఏర్పడుతుంది. బలూచిస్తాన్, పెషావర్లో మన సైనికులు మరణిస్తున్నారు. అక్కడ ఇలా ఎందుకు జరుగుతుందో pakistan ప్రభుత్వమే సమాధానం చెప్పాలి. విదేశీ జట్లకు రక్షణ విషయంలో ఎటువంటి లోపం జరగకూడదు. మన ప్రధాని, రాష్ట్రపతి స్థాయిలో వారికి భద్రత ఉండాలి అని బాసిత్ అలీ సూచించాడు.